మెదక్ జిల్లా పోలీస్ ప్రధాన కార్యాలయంలో జిల్లా ఎస్పీ బాలస్వామి మీడియా సమావేశం నిర్వహించారు ఈ ఆయన మాట్లాడుతూ చాలా వరకు రోడ్డు ప్రమాదాలు అతివేగం ట్రాఫిక్ నియమాలను అనుసరించకపోవడం వల్లే జరుగుతున్నాయన్నారు ప్రయాణికులు విధిగా ప్రతి వాహనదారులు ట్రాఫిక్ నియమాలు పాటిస్తూ రోడ్డు ప్రమాదాల నివారణలో భాగస్వామ్యులు కావాలన్నారు ప్రతి వాహనదారుడు రవాణా శాఖ ఉత్తర్వుల మేరకు నంబర్ ప్లేట్ వాహనాలకు బిగించుకోవాలి తరచుగా నంబర్ ప్లేట్ లేని వాహనాల చోదకులు వేగంగా నడుపుతూ తోటి వాహనదారులను పాదచారులను భయప్రాంతలకు గురి వాహనాలపై స్పెషల్ డ్రైవ్ చేపడతామని తెలిపారు నంబర్ ప్లేట్ లేని వాహనదారులు అజాగ్రత్తగా అతివేగంగా వాహనాలు నడుపుతున్నందున ప్రమాదం జరిగే అవకాశం ఉందని జనవరి పదిహేను నుంచి ఫిబ్రవరి పద్నాలుగు వరకు రోడ్డు భద్రతా వారోత్సవాలు జరుగుతున్నాయి దీనిలో భాగంగా జిల్లా పోలీస్ యంత్రాంగం అంతా కూడా రోడ్డు భద్రతా నియమాలు గురించి తర్వాత తీసుకోవాల్సిన జాగ్రత్తలు డ్రైవింగ్ మొదలగు విషయాల గురించి అవగాహన కల్పించడం జరుగుతుంది ఇందులో మెదక్ జిల్లా పోలీసు వారికి నోటీస్లో వచ్చినవి ఏంటి అంటే చాలా వరకు ఈ రోడ్డు ప్రమాదాలు అనేటివి రాంగ్ డ్రైవింగ్ లేదా సెల్ ఫోన్ డ్రైవింగు లేదా తాగి వాహనాన్ని నడపడము భద్రత మోటార్ వెహికల్ యాక్ట్ ఏదైతే ఉందో ట్రాఫిక్ నిబంధనలు పాటించకపోవడము మొదలగు వాటి వల్లనే ఈ రోడ్డు ప్రమాదాలు జరిగి అందులో చనిపోతూ ఉన్నారు సో ఇలాంటి వాటిని నిరోధించడానికి మెదక్ జిల్లా పోలీస్ వారు స్పెషల్ ఎన్ఫోర్స్మెంటు అనేది కండక్ట్ చేస్తున్నాము ఇందులో భాగంగా ఎలాంటి నెంబర్ ప్లేట్ లేని వాహనాలు నడపడం కానీ లేదా నెంబర్ ప్లేట్ని ధ్వంసం చేయడము లేదా వేరే నెంబర్ ప్లేట్ను ఉపయోగించడము ఇలాంటివి చేస్తే వాటి వారిపైన కఠినంగా చర్యలు తీసుకోబడతాయి ఇప్పటి వరకు వాహనాలపై ఉన్నటువంటి చాలాన్సు ఈ నెల పదిహేను వరకు డిస్కౌంట్ తోటి చెల్లి చెల్లించి వారి వాహనాలను నెక్స్ట్ టైము నెక్స్ట్ ఎన్ఫోర్స్మెంట్లో జప్తు కాకుండా చూసుకోగలరని అందరికీ విజ్ఞప్తి